హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే రైతులు ప్రజెంట్ పత్తి పంటలో ఫస్ట్ స్ప్రే మందు స్ప్రే చేయాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారో, ప్రజెంట్ ఏదైతే ఉందో లాస్ట్ 2-3 డేస్ నుంచి అధిక వర్షాలు అనేవి కురుస్తూ ఉన్నాయి. రాయలసీమలో చూసుకున్నట్లయితే అన్ని ప్రాంతాలు, ఈవెన్ తెలంగాణలో కానీ చాలా ఏరియాస్లో వర్షాలు అనేవి దాదాపు కురుస్తూ ఉన్నాయి. సో ఈ సిచ్యువేషన్స్లో దాదాపు చాలామంది రైతులు ఏం చేస్తూ ఉన్నారంటే కాంప్లెక్స్ ఎరువులను వేస్తూ ఉన్నారు, దాంతోపాటు ఫస్ట్ స్ప్రే అనేది చేస్తూ ఉన్నారు. సో మొదటగా వచ్చేసి కాంప్లెక్స్ వేసుకునే రైతులు వచ్చేసి 28-28-0 అనేది వేసుకోండి. చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది పత్తి పంటలో. ప్రధాన ఎరువుగా వచ్చేసి ఇప్పుడు కోరమండల్ వాళ్ళది 28-28-0 వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి మొదటి డోసుగా కానీ మీరు రెండో డోసుగా ఎలాంటి మందులు స్ప్రే చేయాలంటే, ప్రజెంట్ మీరు చూసుకున్నట్లయితే ఈ ప్రధానమైన పత్తి పంటల్లో తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, అలాగే జీడ అని చెప్పేసి అంటాం కదా, ఈ జీడ దానితో పాటు పై ముడత కింది ముడత రెండు క్లీన్ అయిపోయి ఆ తర్వాత మీకు బ్రహ్మాండమైన గ్రోత్ వచ్చి ఆకు చాలా పల్చగా నీట్గా రావాలి అని అంటే మీరు 100కి 100% దానికి తగ్గట్టు మందు అనేది స్ప్రే చేసుకోవాలి. ఈ అన్ని డిసీజెస్కి ఒకే మందులో పాసిబుల్ అవుద్దా అంటే అవుద్ది. మీరు కామన్గా వేరే మందులు స్ప్రే చేస్తే ఏమవుద్ది అని అంటే 2 లేదా 3 కాంబినేషన్స్ కలుపుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. బట్ ఇక్కడ కనుక మీరు చూసుకున్నట్లయితే ఆల్రెడీ నేను లాస్ట్ టైమే ఒక వీడియో చేయడం జరిగింది దీని గురించి. సో రీసెంట్గా వర్షాలు కురుస్తూ ఉన్నాయి, అందరూ స్ప్రే చేసుకోబోతా ఉన్నారు, ఈ జీడ సమస్యలు ఇవన్నీ ఉన్నాయి కనుక. సో ఇప్పుడు ప్రజెంట్ మీరు ఈ ఏదైతే ఉందో జేటీ అగ్రిటెక్ వాళ్ళది JT STAR అని చెప్పేసి ఆల్రెడీ నేను లాస్ట్ టైమే వీడియో చేయడం జరిగింది. ఇది వచ్చేసి మీకు ఏదైతే ఉందో పత్తి పంటలో ప్రధానంగా వచ్చేసి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, ఎర్రనల్లి, దానితో పాటు ఏదైతే ఉందో జీడ, ఎస్పెషల్లీ జీడ ఆకు కింది భాగంలో ఎలాంటి జీడ ఉన్నా 100కి 100% క్లీన్ అయిపోతుంది. దానితో పాటు మీరు చూసుకున్నట్లయితే మంచి గ్రోతింగ్ వస్తుంది, సైడ్ బ్రాంచెస్ కూడా స్టార్ట్ అయిపోతాయి దీనికి. సో ఇది 100కి 100% వాడొచ్చండి. ఇది వచ్చేసి మీరు ప్యాకింగ్ కనుక చూసుకున్నట్లయితే ఇది ఎకరాకి 250 ml for acre. ఇది వచ్చేసి మీకు పావు లీటరు, దాంతోపాటు నెక్స్ట్ వచ్చేసి హాఫ్ లీటరు, దానితో పాటు వచ్చేసి ఏదైతే ఉందో లీటరు, 3 ప్యాకింగ్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే మూత మీద లోగోస్తో సహా వస్తుంది జేటీ అగ్రిటెక్ది. సో ఇది మనకి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, జీడ, పై ముడత, కింది ముడత చాలా చక్కటి గ్రోతింగ్ వస్తూ ఉంటుంది. సైడ్ బ్రాంచెస్ కూడా స్టార్ట్ అయిపోతాయి. ఇది మీరు ఫస్ట్ డోస్గా స్ప్రే చేసుకోవచ్చు. ఫస్ట్ డోస్ స్ప్రే చేసుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో మీరు లైకా స్ప్రే చేసుకోండి. సో ఈ రెండు మందులు మీరు కనుక స్ప్రే చేసినట్లయితే ఒక్కొక్క మందు 15 రోజుల వరకు మీ పత్తి పంటలో ఎలాంటి చీడపురుగుల్ని రానివ్వదు. దాంతోపాటు చాలా చక్కటి గ్రోత్ వచ్చి సైడ్ బ్రాంచెస్తో చాలా బ్రహ్మాండంగా అయితే వస్తూ ఉంటుంది. ఫస్ట్ డోస్ JT STAR చేసిన వాళ్ళు సెకండ్ డోస్గా లైకా చేయండి. ఫస్ట్ డోస్ ఎవరైతే చేయని వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రం కంపల్సరీగా JT STAR spray చేసుకోండి. చాలా బ్రహ్మాండంగా మీ పత్తి పంట అయితే వస్తుంది. Thank you.